ప్రియుడు చనిపోయాడని తెలిసాక రాత్రి అందరూ పడుకునే టైంకి చూడ్డానికని వస్తుంది. కానీ అక్కడ మరి కొంతమందిని ఆ అమ్మాయిని చాలా దారుణంగా చంపేస్తారు. అసలు ఆ అమ్మాయిని ఎవరు చంపారు? దెయ్యాల, మనుషుల, ఎవరు చంపారు? అయితే అయితే క్వశ్చన్ మార్క్గా ఉండిపోతుంది. ఇంకా మనం స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ thank you so much friends. Please like చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. రాజీ సుధీరు ఇద్దరు మంచి ప్రేమికులు. వాళ్ళు కాలేజీ నుంచే కాక చిన్నప్పుడు స్కూల్ నుంచి కూడా ఒకే దగ్గర ఉన్న వల్ల ఒకరికొకరు ఇష్టంగా పెరుగుతారు. అలా పెద్ద అయ్యాకే కూడా వాళ్ళ ప్రేమ చిగురిస్తుంది. అయితే ఈ సుధీరు రాజీ ప్రేమని పేరెంట్స్ కూడా ఓకే అంటారు. కానీ ఇద్దరూ చదువు పూర్తయి మంచి పొజిషన్కి వచ్చాకే పెళ్లి చేస్తామంటారు. సరే అనేసి ఇద్దరు చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగా స్టడీలోని వేరే వేరే ఊళ్ళోని చదవాల్సి వస్తుంది. అయితే ఒకసారి రాజీ సుధీర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఒకసారి సుధీర్ అయితే ఫోన్ చేయడు. రాజీకి డౌట్ వస్తుంది, ఏమిటి సుధీర్ ఇంకా ఫోన్ చేయలేదు అనేసి తను ఉన్న ప్లేస్కి వెళ్ళాలి అనుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి తెలుస్తుంది తను చనిపోయారని. అది భరించలేకపోతుంది రాజీ. అసలు సుధీర్ ఎలా చనిపోయారు, ఎందుకు ఇలాగా అనేసి ఆలోచనలో పడుతుంది. తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ అడుగుతుంది. దానికి సమాధానముగా మాకైతే తెలీదు, ఎవరో ఒక అమ్మాయి మటుకు తన వెంట పడుతుందని మటుకే తెలుసు అంటారు. అసలు ఆ అమ్మాయి ఎవరు, అసలు ఎందుకు ఎలా చనిపోయారు ఏటో అనేసి ఆ అమ్మాయి ఎవరో అని తెలుసుకుని ఆ అమ్మాయి దగ్గరికి వెళతారు. తను కోటీశ్వరాలు. అయితే తన ప్రేమని కాదు అన్నదని కోపముతోని ఆ వ్యక్తిని చంపించిందా అని అనుకుంటారు. దానితోని ఆ అమ్మాయితో వెళ్ళి మాట్లాడుతారు. నువ్వెందుకు సుధీర్ని చంపావు, మేమిద్దరు పెళ్లి చేసుకుంటాము అనుకున్నాము, కానీ నువ్వు చేసింది చాలా తప్పు అనేసి అంటే, అవును నేను సుధీర్ని చంపేసాను, కానీ తను మటుకు చంపించానే కానీ చావలేదు అంటది. అదేంటి చంపించావు చావలేదు ఏంటి అంటే, అది అది నాకు కూడా అర్థం కావట్లేదు, నేను యాక్సిడెంట్ చేయించాను అక్కడే చనిపోయారు అన్నారు, కానీ హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి అక్కడ ఏవో దుష్టశక్తులు ఏవో చంపేశాయి, నాకైతే ఇదైతే అర్థం కాలేదు అనేసి అంటారు. ఏంటి నువ్వు అంటుంది అనేసి అంటే, అది నాకు కూడా తెలీదు, ఆ హాస్పిటల్ ఒక దగ్గర మేము చే జాయిన్ చేసాము, అక్కడైతే ఏవో కొన్ని ఆత్మలు అయితే చాలామందిని చంపేశాయి అని అన్నారు.
ఆత్మలు చంపేయా లేకపోతే ఏంటి నాకైతే ఇప్పటికొచ్చి అర్థం కాలేదు. అయితే సరే నేను ఇది ఏటో తెలుసుకుంటాను, అసలు ఆ సుధీర్ని ఎక్కడ పాతి పెట్టారని అడిగితే చెప్తారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి సుధీర్ని పిలుచుకుంటూ ఏడుస్తూ అక్కడే ఉంటుంది. ఈలోగా సుధీర్ ఆత్మ వస్తుంది. వచ్చాక సుధీర్ని అడుగుతుంది, అయితే ఇలా యాక్సిడెంట్ అయ్యింది, తను చనిపోయింది అనుకొని వెళ్ళిపోయింది, కానీ మరి కొంతమంది నన్ను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేరు, కానీ అక్కడ ఏమిటో తెలీదు, అక్కడ ఏవో కొన్ని ఆత్మలు వచ్చి నాతోని పాటు నన్ను తీసుకెళ్ళిన వాళ్ళని హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ చంపేశాయి, ఇంకా హాస్పిటల్ అయితే మూసేశారు, నేను ఆత్మగా ఇక్కడ ఉన్నాను, నువ్వు ఎప్పుడైనా వస్తావేమో అని ఎదురు చూస్తూనూ ఉండిపోయాను ఇక్కడే అంటారు. అసలు హాస్పిటల్ ఏముంది, నేను ఒకసారి ఆ హాస్పిటల్కి వెళ్ళి చూస్తాను అనేసి అంటారు. వద్దు వద్దు, నేను కూడా వెళ్దామని ట్రై చేశాను, కానీ ఎందుకో మళ్ళీ వెళ్ళాలనిపించలేదు, నేను ఇక్కడ లేకపోతే నువ్వు వస్తావేమో అనుకుని ఇక్కడే ఉండిపోయాను అంటారు. లేదు చాలామందిని చంపేశారు అంటున్నారు, మరి హాస్పిటల్ సంగతి కూడా నేను తెలుసుకోవాలి కదా అని అంటుంది. వద్దు నిన్ను కూడా చంపేస్తాయి ఏమో అనేసి అంటే అప్పుడు నేను కూడా నీతో పాటు ఆత్మగా తిరుగుతాను, నేనైతే అక్కడికి వెళతాను, నన్ను కాదనుకంటే సరే అయితే నీతో పాటు నేను వస్తాను అని ఇద్దరూ కలిసి వెళ్తారు. అంతే. అక్కడ గేటుకి హాస్పిటల్కి చాలా గ్యాప్ ఉంటుంది. గేట్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి గాలికి అక్కడ చెట్టులన్నీ ఆకులు ఎగురుతూనే ఉంటాయి. తను అడుగు వేస్తూ ఉంటే తనతో పాటు మరొక అడుగు పడుతూ ఉంటుంది. అయితే తన వెనకాల సుధీర్ ఆత్మే అనుకుంటుంది. ఆ తర్వాత ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ సుధీర్ ఆత్మ మటుకు అడుగు వేయలేకపోతుంది లోనికి. తన వాయిస్ కూడా దీనికి వినిపించదు. తను గేటు బయటనే ఉండిపోతారు. అయితే దీని మటుకు ముందుకు వెళ్తూ ఉండేసరికి అడుగులు సౌండ్కి తన ప్రేమించే వ్యక్తి అనుకుని గేటు దగ్గరికి వస్తుంది. గేట్ అయితే ఓపెన్ అవుతుంది. రాజీ రా, నువ్వు వస్తే నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికే పంపిస్తాను అని వాయిస్ అనిపిస్తుంది. అప్పుడు వెనక్కి చూస్తే అక్కడ తను సుధీర్ ఉండదు. వేరే భయంకరమైన ఆత్మ, చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది. గట్టిగా నోరు చాపుకొని నడుస్తుంది. ఆ నడుచుకొని తను ఇటు రాకపోయి హాస్పిటల్లోనికి పరిగెట్టి పారిపోతుంది. ఇంకా బోల్డన్ని చేతులు విడిగా తలలు విడిగా వస్తూ ఉంటాయి. తను ఎదురుగా ఉన్న తన బాయ్ ఫ్రెండ్ను తను రక్షించలేకపోతారు రాజీని.
వద్దు అన్నా వెళ్ళావు, ఇప్పుడు అవి ఏం చేస్తాయో ఏటో అని అనుకుంటారు. ఈలోగా చేతులన్నీ తనకి గట్టిగా పట్టేస్తాయి. కింద బాడీ అంతా తల తన అక్కడున్న తలలు పట్టేసి కొరికేస్తూ ఉంటాయి. గట్టిగా అరుస్తూ ఉంటుంది. అక్కడ నుంచి తన సుధీర్ ఏమీ చేయలేకపోతారు. తను లోనికి కూడా రాలేకపోతున్నారు ఆత్మ అయినా సరే. ఈ ఆత్మలు అంత పవర్ఫుల్వి. అవి అక్కడ ఉండి తన I mean చేతులు తలకి గట్టి పట్టేసి గట్టి నొక్కేయడంతో కిందన కొరికేస్తూ ఉన్న తలలోతోని తన ఫేసు అంతా ముడతలైపోతూ ఉంటాయి. ముసులు దానిలాగా అయిపోతూ ఉంది ఫేసు. ఇంకా జుత్తు అంతా ఊడిపోతుంది మొత్తం, ఇంకా గుండుగా అయిపోతుంది. ఇంకా అవన్నీ గట్టిగా పిండేయడంతో ఆ రక్తము ఈ కళ్ళుకి ముక్కు నుంచి కాకుండా కిందన కొరికేస్తున్నాయి కదా, కిందకే మొత్తం కారిపోతూ ఉంటుంది. అక్కడంతా రక్తంతోనే ఉంటుంది. గట్టిగా అడిసి అడిసి కింద కొరికేయడంతో ఇంక తన ప్రాణాలు పోతాయి. కానీ రక్తం అయితే మటుకు ఆ కిందకి అలా కారుతూనే ఉంటుంది. చాలా భయంకరంగా అవి చంపేస్తాయి. చంపేశాక తను ఆత్మ బయటికి వస్తుంది. వచ్చాక వీళ్ళు ఆ ఆత్మని కూడా వదిలిపెట్టవు, జడిపిస్తూ ఉంటాయి. అయితే తను బయటికి ఎలాగైనా తప్పించుకొని వెళ్ళిపోవాలని ఆ హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేస్తాయి. వచ్చేసి ఆ ఆత్మలు అంటాయి, చూడు మేము చాలా పవర్ఫుల్ అయిన ఆత్మలవి, మా దగ్గరికి మీ ఆత్మలు పని చేయవు, వెళ్ళిపోతే వెళ్ళిపో, లేకపోతే ఇక్కడ మాకు నరకం చూపిస్తాం నీకు అంటే తను వెళ్ళిపోయి తన బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. తర్వాత అక్కడ రోడ్డు దగ్గర ఉంటుంది. ఉండి ఇంకొంచెం ముందుకి వెళ్ళి రోడ్డు దగ్గర ఉండి ఇక్కడికి ఎవరు రాకుండా చెయ్యాలి, లేకపోతే ఈ ఆత్మలు ఇలా ఎంత దారుణంగా చంపేయో చూసావు కదా అంటే, అవును నేను అటువైపు రోడ్డు కాసి ఉంటాను, నువ్వు ఇటు కాసి రోడ్డు కాసే ఉండు, మనము ఇక్కడికి ఏ మనుషులు రాకుండా మనం చూసుకోవాలి, అప్పుడే మనం వాళ్ళని కాపాడగలము, మనం ఎలాగా రక్షించుకోలేక లోనికైతే రాకుండా చూసుకుందాం, ఈ గేటు వరకే వాళ్ళ ఆత్మ పవర్ ఉంటుంది, గేటు దాటాక మన పవరు, ఇంకా మనం ఇక్కడ చూ ఉండిపోదాము అనేసి వాళ్ళ ఆత్మలుగా ఉండిపోతారు. అక్కడ కారు ఒకటి వస్తూ ఉంటే ఎదురుగా ఆత్మ కనిపించి, మీరు ఈ ప్లేస్కి రావద్దు, వస్తే ఇక్కడ హాస్పిటల్లో ఉన్న ఆత్మలు వచ్చి మిమ్మల్ని చంపేస్తాయి, గేటు దగ్గరికి వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయి చంపేస్తాయి, రావద్దు అనేసి అంటారు. ఇదేంటి ఆత్మ వద్దు అంటుంది అనేసి అంటే ఆ ఆత్మ చెప్తుంది, నేను ఎలా చనిపోయినా చూడండి అని చూపిస్తుంది. వెంటనే ఆ కారులోంచి వచ్చిన వాళ్ళు భయం పడి వెనక్కే వెళ్ళిపోతారు. అయితే ఇంకా ఏ మనుషులు కూడా ఆ ప్లేస్కి రాకుండా ఈ ఆత్మలు రెండు ఇటు అటు కాపలాగా ఉండిపోతాయి.
ఇంకా ఈ హాస్పిటల్లోని ఎవరైనా మనిషి దొరుకుతుందేమో అని వీళ్ళందరూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఏ ఆత్మ ఈ ఆత్మలకి విముక్తి కోసం ఏ మనిషి రారు. ఈ సంగతి తెలుసుకుంటారు. ఇటొక ఆత్మ అటొక ఆత్మ ఉండి వీళ్ళని మనుషుల్ని ఎవరిని రాకుండా చేస్తున్నాయి. ఈ రెండు ఆత్మల్ని మనం బంధించేద్దామని వీళ్ళ శక్తి అంతా ఉపయోగించి ఆత్మల్ని బంధించడానికి చూస్తారు. కానీ వీళ్ళు వీళ్ళకున్న శక్తికి వాళ్ళు దూరముగా ఉన్న వల్ల వీళ్ళు బందీ అవ్వలేకపోతారు. ఇంకా వీళ్ళ కోపాన్ని తట్టుకోలేక ఎప్పుడు వీళ్ళ దగ్గరికి వస్తారా పట్టేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు రెండు ఆత్మలు ఎప్పుడైనా కలుస్తాయి, వీళ్ళని వెంటనే మనం బంధించాలి అని అలా రోజులు గడుస్తూ ఉంటాయి.